ఇదేంటి దీనికోసం వేస్తారేమో.
సో ఇవాళ ఎవరు మన ఇటు తిరిగి కొట్టండి రాఘవ్ గారు, ఇటు ఫేస్ చూపెడుతూ.
ఇటు తిరగండి.
సో మీరు మా గ్రూప్ వీడియోలోకి ఎక్కిచ్చేస్తాం.
రాఘవ గారు తవ్వుతున్నాడు, దాని మీద ఒక పద్యం పాడగలరండి మీరు?
ఓహో, సింగరా మీరు?
సింగర్, మంచి సింగర్ సార్ ఈయన మా గోపాల్ గారు.
అచ్చా, గోపాల్ గారు. ఓ, అరమించి తెలియదు వారు ఘంటసాల డిటో.
ఏంటి సార్ ఇవి?
ఈ ద్రాక్ష ఇది సామర్లకోట భీమేశ్వరాలయము మేడి చెట్టు నుంచి అక్కడ కింద ఉంటే తీసుకొచ్చాను నేను.
మేడిపళ్ళు అండి.
మేడి చెట్టు, మేడి చెట్టు చాలా ఇంపార్టెంట్ సార్
మరీ ఇంత డెప్త్ ఉండకూడదేమో.
ఆ డెత్ మళ్ళీ పూడి చేసి
మళ్ళీ వేస్తాం సార్.
మనకు పెళ్ళిళ్ళకు దానికి చాలా ఇంపార్టెంట్ అది మేడి చెట్టు.
ఇదా? ఉంచండి. ఎన్ని
ఎక్కువగా
చాలు సార్.
కాదు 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 ఎక్కువైపోతాయి.
చాలు చాలు సార్, ఎక్కువ అయిపోతాయి సార్.
అంటే పదివేసి ఒకటి మనిషిన చాలేనా?
అంతే.
సో ఇవాళ డేట్ ఎంత? Tenth tenth September twenty twenty four. మేడి విత్తనాలు పెట్టడము, రాకెట్ రాఘవ్ గారు, జబర్దస్త్ సీరియల్ ఫేమ్.
చెట్లు మనం కాపాడితే చెట్లు మనం కాపాడితే
ఇప్పుడు అట్లా ఉంచండి, మనల్ని కాపాడుతుంది.
ఎస్.
అంతే.
ఫోటో తీస్తా. మీరున్నాయి.
నేను నాకు ఒక చెప్
గవర్నమెంట్ ప్లాంటేషన్ ఉంటుంది కదా, మార్నింగ్ అదే రైనీ సీజన్ ముందు వాళ్ళు ప్లాంట్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. మంచి పూల మొక్కలు కొన్ని తెచ్చి ఇక్కడ పెట్టాను నేను. ఈసారి మామిడి మొక్కలు తెద్దామని, ఇప్పుడు రైనీ సీజన్ కదా.
కొబ్బరి చెట్లు, జీలి చెట్లు పెట్టాము, అక్కడ పెట్టాము.
పెట్టారండి
పోయిన కేసీఆర్ గారి బర్త్డే కూడా పెట్టాము అప్పుడు.
తెస్తాను సార్.
Welcome. So సంతోషం. పెట్టండి ధనరాజ్జీ, గోపీజీ.
ఇక్కడ మన షెడ్ వెనకాల కూడా ఇవన్నీ కొట్టేశారు చెట్లు, ఇన్ని పిలకలు దానికి పనికొస్తాయని చెప్పి ఆకులు అని తీసుకొచ్చి ఇక్కడ.
అవును
ఇప్పుడు ధనరాజీ వృక్ష ప్రేమికులు.
చాలు సార్, సార్ సార్. ఇవి రెండు మూడు మొక్కలు అరటి మొక్కలు తీసుకొచ్చాము.
మళ్ళీ రెండు వేయండి, ఇది మిస్ అయింది వీడియో.
ఇంకా
ఉట్టి రెండు రెండు వేయండి. తెచ్చారా మీరు?
ఇదిగో మల్లె మొక్కలు, కొన్ని పూల మొక్కలు, ఇదిగో తెల్ల పూల మొక్క.
వెరీ గుడ్. అచ్చా, ప్రధానం వస్తే ఇది.
అంటే ఈ చెట్టు మొదలు వస్తే శ్వేతార్క గణపతి అంటారు కదా. శ్వేతార్క అర్కం అంటే అర్కపత్రం అంటే జిల్లేడు, శ్వేతార్క గణపతి అంటే తెల్ల జిల్లేడు మొదలు కనీసం ఇరవై ముప్పై సంవత్సరాలు అయితే ఇంత పెద్దగా అవుతుంది, దాంతో చేస్తారు.
సరే.